Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పాదావందనాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా భారతదేశంలో రాజ్యాంగ అమలు ఇప్పటి వరకు కావడం లేదు. ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళు మనం గౌరవించడం లేదు భారత రాజ్యాంగాన్ని. విదేశాలలో భారత రాజ్యాంగం ఏమనేది వాళ్ళకి తెలిసి ఇంగ్లాండ్లోను, దుబాయ్లోను, వచ్చేసి చైనాలోను 350 కోట్లతో అంబేద్కర్ విగ్రహాన్ని ఇప్పుడు స్టార్ట్ చేసినారు. ఈ రాజ్యాంగం వాళ్ళకి అర్థమైంది, కానీ మన దేశంలో మటుకు మనకి అర్థం కావడం లేదు. ఈ రోజు నుంచి కానీ ఎప్పుడే కానీ చూసుకోకపోతే రాజ్యాంగం అమలు కావడానికి కారణాలుగానే ఉన్నాయి. అంబేద్కర్ సారు ఎప్పుడూ అన్నాడు, ఒక మీరు క్రమశిక్షణ లేని జాతి ఇప్పటికే బాగుపడదు అన్నాడు. కానీ ఈ రోజు మన అంబేద్కర్ సార్కి మోయలేని దండలు వేసినారు. కానీ ఏమాత్రము ఆయనకు బాధగానే అనిపిస్తుంది. ఏమనుకుంటున్నాడు ఆయన అంటే, అరే నాకు దండలు వేయడం కాదు, నేను రాజ్యాంగంలో ఎన్నో హక్కులు కల్పించినాము, దానికోసం మీరు ప్రయత్నం చేసిన రోజు నేను సంతోషిస్తున్నా అన్నాడు. ఇక్కడ వచ్చిన పెద్దలందరూ రాజ్యాంగము అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి అంటున్నాం, కానీ ఆ మాటకి కట్టుబడి మాటకి ఎట్టి పరిస్థితుల్లో లేరు. ఎందుకోసం మనకు రాజ్యాంగం అమలు చేసుకోవాలంటే ఒక మాకు ఖచ్చితంగా తెలిసిన పార్టీ ఏదంటే బహుజన సమాజ్ పార్టీ అని కానీ గౌరవంగా మనం తెలియజేసుకుంటున్నాం. ఈ పాలకులకి రాజ్యాంగం గురించే తెలియదు. నరేంద్ర మోడీ సార్ అయితేనేమి, అమిత్ షా సార్ అయితేనేమి, ఈ దేశంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక మాల మాదిగలని, సుగాలి, ఎరికిలి, బలిజి, కాపు వాళ్ళని అందరినీ అణగదొక్కే ప్రయత్నం తప్ప వేరే ఆలోచన మటుకు వాళ్ళిద్దరికి లేదు. ఇంకా చూసుకోకపోతే మణిపూర్లో 250 మందిని నిర్దాక్షిణ్యంగా చంపినారు. కానీ అప్పుడు మటుకు వీళ్ళకి మతికిరారు. ఒక మహిళని ఆయన వచ్చేసి ఆర్మీలో రిటైర్డ్ అయిన ఆయనని ఒక సమస్య గుండా నగ్నంగా గుడ్డలు లేకుండా ఊరేగింపు చేసినాడు ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం గారు. మళ్ళీ వీళ్ళకి సిగ్గుందా ఏమైనా? ఈ రోజు ఓట్లు తీసుకున్న వాళ్ళందరూ దాన్ని గుర్తించడం లేకోకుండా కానీ వాళ్ళకే ఓట్లు వేస్తున్నారు. అది ఎప్పుడైతే మనం మానుకుంటామో, రాజ్యాంగం గురించి తెలుసుకునే రోజు, హక్కులు ఏమున్నాయి, దాని యొక్క సిద్ధాంతం ఏముందని తెలుసుకునే రోజు ఈ భారత రాజ్యాంగం అమలు చేసినట్లుగా భావిస్తున్నాం. ఇంకా కొద్ది రోజులలో కూడా మనల్ని ఇంత హీనంగా చూస్తున్నదంటే ఎందుకోసము? ఒక దళితుడు రాజ్యాంగం రాసినాడని ఒక బాధ తప్ప వీళ్ళల్లో ఎట్టి పరిస్థితుల్లో లేదు. జరగబోయే దినాలలో కానీ వేరే పార్టీలకి మనం మద్దతు ఇస్తే ఈ రాజ్యాంగాన్ని కూడా తొందరలో కాల్ చేసేదానికి కానీ అవకాశాలు ఉన్నా కూడా తెలియజేస్తున్నాం. పోయినసారి 2024లో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఒక మాట అన్నాడు, 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని తీసేస్తామంటున్నారు. కానీ ఈ రోజు చూస్తే మళ్ళీ వాళ్ళకే మద్దతు ఇస్తున్నాం మనం. అంటే ఉద్యోగాలు అయితే అవకాశాలు తీసుకుంటున్నాం కానీ ఈ రాజ్యాంగాన్ని అమలు చేయడం మటుకు వాళ్ళకి చేత కాదు. నరేంద్ర మోడీ అయితేనేమి, అమిత్ షా సార్ అయితేనేమి, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ రాజ్యాంగంలో ఎన్నో ఆర్టికల్ కానీ రూపమాపాలుగా లేకుండా చేసింది. ఎందువలనంటే వీళ్ళు వాళ్ళకి అనుకూలంగా రాసుకున్నారు తప్ప మాకు అనుకూలంగా లేదని కొన్ని ఆర్టికల్ కూడా తీసేయడం జరిగింది. ఇదందరూ మీరు తెలుసుకొని జరగబోయే దినాలలో బహుజన సమాజ్ పార్టీ వరకు చూసి మీరు ఓట్లేస్తే మన రాజ్యాంగమే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి పౌరునికి హక్కు కల్పించింది ఏదంటే ఒక రాజ్యాంగం. ముస్లింస్ పురాణ ఎట్లుందో, క్రిస్టియన్స్ కి బైబిల్ ఏ విధంగా ఉందో, ఒక హిందువులకి రామాయణం ఏ విధంగా ఉందో, అన్ని దీంట్లో ఏకపరిచి అందరూ సమానత్వంగా బతకాలని తెలిపిన ఏకైక గ్రంథం ఏదంటే ఒక రాజ్యాంగం అని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
ధన్యవాదములు. ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అన్ని చోట్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి అందరూ దండలేసి నివాళులు అర్పిస్తూ ఉంటారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుతూ ఉంటారు. కానీ ఎవరైతే దండలేస్తారో, ఎవరైతే బలంగా ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుతున్నామని గర్వంగా చెప్పుకుంటారో, అదే వర్గాల ప్రజలు అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఒకవైపు అంబేద్కర్ కి దండలేస్తూ ఉంటారు, ఒకవైపు మన మీద దాడులు జరుగుతూనే ఉంటాయి. అంటే ఇది నెత్తి మీద బండరాయి పెట్టి నోట్లోకి బెల్లం ముక్క పెట్టినట్లు. కాబట్టి దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలని చెప్పి మనం అందరం ఆలోచించాలా. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవటం అంటే భారత రాజ్యాంగాన్ని అమలు చేయటానికి ప్రవర్తించడము. భారత రాజ్యాంగం అమలు కావాలంటే ఎవరు అమలు చేస్తారు? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు మాత్రమే భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తారు. మరి మనకు అధికారం ఉన్నప్పుడే మనం రాజ్యాంగాన్ని అమలు చేయగలుగుతాం. మనకు అధికారం లేని వాళ్ళు అధికారంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పినట్టుగా మనం వినాల్సిందే. ఈ రోజు మనల్ని పరిపాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు అన్ని కూడా పేరుకి మాత్రం భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుతా ఉన్నాయి. కానీ ఓవైపు మన మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న బండ్ల పూడి అనేటువంటి ఊర్లో ఒక మాదిగలు తమ చేనులో పొలాల్లో మీ మేకలు మేసినాయని చెప్పి వాళ్ళ దగ్గరికి పోయి చెప్తే, మేస్తాయిరా, మేము మేపేదే మీలో అని చెప్పి దౌర్జన్యంగా ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోబడ్డారు. వాళ్ళు పోయి పోలీసులు కంప్లైంట్ ఇస్తే పోలీసులు విచారణ జరపడానికి వస్తే పోలీసుల సమక్షంలోనే మాదిగ కుటుంబాల్ని విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. మరి దీని మీద తెలుగుదేశం ప్రభుత్వ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ఎక్కడ కూడా పత్రికల్లో ఖండించడం లేదు. ఎందుకు? వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి. అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎవరి మీద దాడులు జరిగినా వాళ్ళు మాట్లాడరు, మనమే మాట్లాడాల్సిందే. కాబట్టి రాజ్యాంగాన్ని ఎవరైతే అమలు జరుపుతారో వాళ్ళు మాత్రమే ఏమైనా చేయగలుగుతారు. కాబట్టి అధికారం మన చేతికి రావాలంటే మనం వేరే పార్టీలకు ఓట్లు వేయకోకుండా అంబేద్కర్ ఆలోచన విధానంతో నడిచేటువంటి బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రక్షణ కల్పించేటువంటి పార్టీ. ఆ పార్టీలకు మన ఓట్లు ఎప్పుడైతే వేస్తామో ఏనుగు గుర్తుకి, మనమంతా అధికారంలోకి వస్తాం, మనము ఎమ్మెల్యేలు అవుతాం, మనము ఎంపీలు అవుతాం. అప్పుడు భూములు, సంపద, మన వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలకు మంచి చదువులు వస్తాయి, హాస్పిటల్లో మనకి మంచి వైద్యం అందుతుంది. మన వాళ్ళందరూ కూడా ఉన్నత స్థానాల్లో ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, కలెక్టర్లుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఉంటారు. అధికారం మన చేతికి రానంత కాలం మనం ఇట్లాగే అడుక్కుతినే వాళ్ళలాగా ఉంటాం. డబ్బులు తీసుకొని ఓట్లేసినంత కాలం మనం వేరే వాళ్ళ కాళ్ళ కింద అడుక్కుతినే వాళ్ళలాగా మాకు ఇంటి పట్టా ఇప్పి, మాకు పింఛన్ ఇప్పి, మాకు ఇల్లు ఇప్పి, మాకు దొడ్డికి పట్టా ఇప్పి అని చెప్పి ఇట్లా చిన్న చిన్న వాటికి అడుక్కుంటా ఉంటాం. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది, మీరు అడక్క తినొద్దండి, నేను బ్రిటిషర్లతో కొట్లాడి ఓటు మీకు ఇచ్చినాను, మీ ఓట్లు మీరు వేసుకోండి, వేరే పార్టీకి వేయొద్దండి అని చెప్పి చెప్పినాడు. ఆ రకంగా ఈ దేశంలో కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించి ఉత్తరప్రదేశ్లో, భారతదేశంలో పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లో కుమారి మాయావతిని మాదిగ మహిళను 4 సార్లు ముఖ్యమంత్రి చేసినాడు. ఇంతవరకు ఎవరు కూడా చేయలేదు. కాబట్టి ఆ పార్టీ మనకు వస్తేనే, కుమారి మాయావతి అధికారంలోకి వస్తేనే, మన పార్టీ అధికారంలోకి వస్తేనే, మనమందరం ఎమ్మెల్యేలు అయితే ఎంపీలు అయితే మనకు రక్షణ ఉంటుంది. అప్పుడు మాత్రం మనం రాజ్యాంగాన్ని రక్షించుతాం, మన భూములు రక్షించుకుంటాం, మన ఆడవాళ్ళ మీద దాడులు జరగకుండా కాపాడుకుంటాం. అంతవరకు కూడా మనం ఇట్లాగే ఉంటాం. కాబట్టి ఎట్లా ఉండాలన్నది మనమే నిర్ణయించుకోమని ఆ రోజే చెప్పినారు. మీ చేతికి వజ్రాయుధం లాంటి ఆయుధం ఇచ్చినాను, ఓటుని మీరు అమ్ముకుంటారో బానిసలు అవుతారో, లేదా మీ ఓటు మీరు వేసుకొని రాజ్యం వెళ్తారో మీ ఇష్టం అని చెప్పినాడు. కానీ ఈ రోజుకి మన వాళ్ళు ఇంకా ఓట్లు అమ్ముకుంటూనే ఉన్నారు. ఒకవైపు ఓట్లు అమ్ముకొని వేరే వాళ్ళకి జై కొట్టి వాళ్ళ వెనకల మోచేతి నీళ్లు తాగుతూ మళ్ళా వచ్చి అంబేద్కర్ దండలేసి మేము అంబేద్కరిస్టులు అని చెప్తా ఉంటారు. అలాంటి మోసపూరిత అంబేద్కరిస్టుల వరకు మన జాతులు బాగుపడవు. ఎవరైతే త్యాగపూరితంగా ఉంటారో, ఎవరైతే జాతి కోసం పనిచేస్తారో, ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల అందరినీ కలుపుకొని పోతారో వాళ్ళు మాత్రమే అధికారంలోకి వస్తారు. ఆ వైపుగా వచ్చినప్పుడు మాత్రం మనం అంబేద్కర్ కళ నిజం చేస్తాం. అప్పుడు మాత్రమే రాజ్యాంగానికి పూర్తి రక్షణ ఉంటుంది. అప్పుడు రాజ్యాంగ స్ఫూర్తితో మనం జరుపుకునే రాజ్యాంగ దినోత్సవానికి అర్థం ఉంటుంది. ఆ వైపుగా మీరందరూ ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వేరే పార్టీకి ఓట్లు వేయొద్దండి, అమ్ముడు పోవద్దండి. అంబేద్కర్ ఆలోచన విధానంతో నడిచే పార్టీలకి మీ ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భీమ్.
మిత్రులారా, ఈరోజు దేశమంతటా రాజ్యాంగ దినోత్సవాన్ని అధికారపూర్వకంగా జరుపుకుంటున్నాయి. దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతా ఉంది. భారత రాజ్యాంగాన్ని పార్లమెంటు సభకు అప్పగించి 76 సంవత్సరాలు అవుతా ఉంది. అయితే రాజ్యాంగాన్ని అందించేటప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజు నుంచి మనము వివాదాస్పదమైనటువంటి జీవితాల్లోకి అడుగు పెడుతున్నామని చెప్పి ఆ పొద్దే చెప్పడం జరిగింది. ఆయన ఎందుకన్నాడో, ఎంత దూరదృష్టి అన్నాడో ఈ పొద్దు అది నిజమవుతా ఉంది. కాబట్టి 1997, 2002 ప్రాంతంలో 10వ రాష్ట్రపతిగా దేశానికి ఉన్నటువంటి కేఆర్ నారాయణన్ ఆయన రాజ్యాంగం విఫలమైందా, రాజ్యాంగం విఫలం కాబడిందా అని చెప్పి కేఆర్ నారాయణన్ ఆ పొద్దు అన్నాడు. అది ఎందుకన్నాడు ఆ మహానుభావుడు? ఈ పొద్దు మనకి నిజంగా అంటే తేటతెల్లం అవుతా ఉంది. నిజంగా రాజ్యాంగమే అమలు జరుగుతూ ఉంటే ఈ దేశంలో ఎస్సీ ఎస్టీల మీద, బీసీల మీద అమానుషమైన దాడులు ఎందుకు జరుగుతాయి? నిజంగా రాజ్యాంగం అమలు అయ్యేటట్లుంటే మణిపూర్లో అంత ఘోరమైన అల్లర్లు, స్త్రీల మీద స్త్రీలను వివస్త్రము చేసి నగ్న దేహాలతో వాళ్ళని వీధుల గుండా ఊరేగించడం ఎందుకు జరుగుతుంది? రాజ్యాంగం అమలు జరుగుతూ ఉంటే. నిజంగా రాజ్యాంగం అమలు జరగడం లేదు కాబట్టి ఈ పొద్దు మనం చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ ని కరోనా సమయంలో బ్లీచింగ్ పౌడరు, మాస్కులు లేవనన్న దానికి ఒక పిచ్చివానిగా చిత్రీకరించి రోడ్డు మీద ఈడ్చుకొని వచ్చి హత్య ఒక రకమైన రాజ్య హత్య, రాజ్యహింసగా మేము భావిస్తా ఉన్నాము, హత్యగా ఉంచడం జరిగింది. కాబట్టి నిజంగా రాజ్యాంగం అమల్లో ఉంటే ఆర్టికల్ 19 ప్రకారము, ఆర్టికల్ 17 ప్రకారము అవి అమల్లో ఉంటే ఇటువంటి అమానుషాలు జరుగుతాయా? జరగవనే ఇవన్నీ తేటతెల్లం చేస్తా ఉన్నాయి. కాబట్టి ఆ ప్రభుత్వంలో ఎన్నో జరిగినాయి. కానీ ఆనాడు ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ ఎస్సీ కులానికి చెందిన వాళ్ళైనటువంటి ఎక్కడ కూడా ఒక పల్లెత్తు మాట అనడం లేదు. వాళ్ళకు మాట్లాడడానికి నాలుక లేదు నోట్లో. అటువంటి వాళ్ళకే వీళ్ళు టికెట్లు ఇచ్చి ఎమ్మెల్యేలు గెలిపించుకొని మినిస్టర్ పోస్ట్ ఇస్తారే కానీ ప్రశ్నించే వాళ్ళకి టికెట్లు ఇవ్వరు, వాళ్ళకి మినిస్టర్ పోస్ట్ ఇవ్వరు. దాని తర్వాత ఈ ప్రభుత్వంలో మొన్నకు మొన్న బండ్లమూడి గ్రామంలో ఒక మాది కులానికి చెందినటువంటి వాళ్ళ పొలంలో గొర్రెల్ని మేపినందుకు రెడ్డి గారిని అడిగితే మేము మేపుకునేదారం మాదిగ నా కొడక, మాదిగ లంచా కొడక అని చెప్పి తిట్టి కర్రలతో పోలీసు వాళ్ళ ముందరే తలలు పలగొట్టడం జరిగింది. నిజంగా రాజ్యాంగమే అమలు జరిగేటట్లుంటే ఇవన్నీ జరుగుతాయా? కాబట్టి ఇవన్నీ రాజ్యాంగం జరగడం, ఎందుకంటే రాజ్యాంగం అనేది బాబాసాహెబ్ ఎంతో గొప్ప దూరదృష్టి రాసినాడు. 60 దేశాల రాజ్యాంగాలను ఆయన క్షుణ్ణంగా పరిశీలించి ఈ దేశానికి ఎటువంటి రాజ్యాంగం అవసరమో అటువంటి రాజ్యాంగాన్ని అందించినాడు. మామూలుగా రాజ్యాంగ జీవితకాలము 17 సంవత్సరాలు ఉంటే 17 సంవత్సరాలకి రాజ్యాంగ జీవితకాలం అయిపోతుంది. చాలా దేశాల రాజ్యాంగాలు మార్చుకున్నారు. 76 సంవత్సరాలుగా వస్తున్నా కూడా భారత రాజ్యాంగం ఇంకా కొనసాగుతా ఉందంటే బాబాసాహెబ్ ఎంత దూరదృష్టితో ఈ రాజ్యాంగాన్ని రూపొందించినాడు. ఎందుకంటే ఈ దేశంలో మతం ఉంది, ఈ దేశంలో కులాలు ఉన్నాయి. కాబట్టి ఈ కులాలకి, వివిధ భాషలకు, వివిధ మతాలకు సంబంధించి ఎంతో ఉన్నతంగా రాసి పెట్టినాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అవసరానికి తగ్గట్టుగా రాజ్యాంగాన్ని మార్చుకోవడానికి ఆర్టికల్స్ కూడా పొందజేయబడ్డాడు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బాబాసాహెబ్ చేస్తే దీనికంటే ఇంకా అత్య ముఖ్యమైన విషయం ఏమంటే బాబాసాహెబ్ ఈ శూద్ర కులాలకి ఏవైతే ఓటు హక్కు లేదో ఓటు హక్కు సంపాదించి పెట్టినాడు. మీ ఓట్లు మీరు వేసుకొని మీరు రాజులు కాండి, మీరు మంత్రులు కాండి, మీరు ఎమ్మెల్యేలు కాండి, ఎంపీలు కాండి అని చెప్పి ఆయన ఆ ఉద్దేశంతో ఇస్తే ఈనాడు స్వార్థపూరితమైన ఆలోచనతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా దీని మీద ఆలోచన చేయాలా. వీళ్ళు కూడా స్వార్థాన్ని వీడాలా. చిన్న చిన్న అవకాశాలకు, చిన్న చిన్న ఆశలకు లోనైపోయి మన ఓట్లను 1000 రూపాయలకు, 500లకు అమ్ముకొని ఆ ఓట్లను వాళ్ళకేస్తున్నాడు. కాబట్టి అధికారంలో రెడ్డి గారు ఉంటే రెడ్డి గారు ఎస్సీల మీద దాడి చేస్తాడు, కమ్మలు వస్తే కమ్మలు ఎస్సీల మీద దాడి చేస్తారు. కాబట్టి ఎవరు వచ్చినా కూడా ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద దాడులు జరుగుతాయి కానీ వేరే వాళ్ళ మీద ఎప్పుడు జరగవు. దీనికంటే 85 చుండూరులో కాలం చేయడు అప్పటి నుంచి మొదలైనాయి. కాబట్టి వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని రాబో కాలంలో బహుజన్ సమాజ్ పార్టీని వీటన్నిటికీ సరైన పార్టీగా మేము భావిస్తా ఉన్నాము. దీన్ని ఒక దీనిగా తీసుకుపోవాలనుకున్నాము. కాబట్టి రాబో ఎన్నికల్లో ఏనుగు గుర్తుపైన ఓట్లేసి స్థానిక సంస్థల్లో అయితేనేమి, ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికల్లో అయితేనేమి ఏనుగు గుర్తు మీద ఓటేసి మీరు గెలిపించి రాజ్యాధికారం వైపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు పయనించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.